బహుజనులకు విద్యనందించి వారి జీవితాల్లో వెలుగు నింపిన మహనీయుడు జ్యోతి బాపులే అని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. పూలే వర్ధంతిని పురస్కరించుకొని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో జ్యోతిరావు, సావిత్రిబాయి పూలేల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అణగారిన వర్గాల ప్రజలకు విద్యా బోధన చేసిన మహనీయుడు జ్యోతి బాపులే ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఈ క్రమంలో municipal chairperson Katakam Deepika, MPP Kurugonda Dhanalakshmi, YCP జిల్లా ప్రధాన కార్యదర్శి కిషోర్ యాదవ్, ఏఎంసీ మాజీ చైర్మన్ తంబిరెడ్డి జనార్దన్ రెడ్డి, మాజీ ఎన్డీసీసీబీ డైరెక్టర్ కలికి మాధవరెడ్డి, పలువురు కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
అణగారిన వర్గాలు, మహిళలు, పేద మహిళలు అంటే ఫులే గారు ఒక మంచి సమాజాన్ని నిర్మించాలని, సమాజాన్ని నిర్మించాలని మొదటగా కంకణం కట్టుకున్న ఆయన. ఈ సమాజం విద్య ద్వారానే సాధ్యమవుతుందని, విద్యని ప్రతి ఒక్కరికి అందించాలని ఆ రోజే పాఠశాలలు ఏర్పాటు చేయడం. సావిత్రిబాయి పూలే గారు కూడా మరి ఆమె కూడా మహిళలు కూడా చదువుకోవాలి. ఈరోజు ఎవరైనా చెప్పినా ఆ రోజే మహిళలు గొప్పగా చదువుకోవాలి, ఈ సమాజానికి మహిళా శక్తి అనేది చాలా అవసరం, సమసమాజం నిర్మాణం కావాలంటే మహిళ గొప్పగా ఉండాలని ఆ రోజే తెలిసింది. ఆ రోజే పునాదులు పడ్డాయి. మరి అలాంటి సమసమాజ నిర్మాణం కొరకు పాటుపడినటువంటి మరి జ్యోతిరావు పూలే గారు అయితేనేమి, సావిత్రిబాయి పూలే గారు అయితేనేమి, వాళ్ళని ఎప్పటికి కూడా ప్రతి ఒక్కరూ స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వారి
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.